Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే పెరగనున్నాయి. దానికి సంబంధించి మనకు ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. So group two group three పోస్టులు పెరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యే ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక సర్క్యులర్ మెమో అయితే రిలీజ్ కావడం జరిగింది. Government of Telangana finance department అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ సర్క్యులర్ మెమోకు సంబంధించినటువంటి నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇది మనకు six three two thousand twenty four నిన్న రిలీజ్ అయినట్టయితే ఇక్కడ దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ సబ్జెక్ట్ కనుక చూసినట్లయితే public services direct recruitment vacancies status report under group two group three service అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రిపోర్ట్ కాల్ ఫర్ రిగార్డింగ్ అని చెప్పేసి ఇక్కడ కొన్ని మనకు జీవోస్ అయితే మెన్షన్ చేశారు. G O M S number two seventy five కావచ్చు, అదేవిధంగా వన్ ఫార్టీ ఫైవ్, అదేవిధంగా వన్ ఫార్టీ సిక్స్ జీవో జీవోస్ను మెన్షన్ చేస్తూ ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే all the department of secretariat are hereby requested to the submit the latest vacancies position of direct recruitment post available under group two group three service అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో లేటెస్ట్గా ఏవైతే ఖాళీ ఉన్నటువంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులతో పాటుగా అదేవిధంగా నెక్స్ట్ వన్ ఇయర్లో ఇక్కడ చూసినట్లయితే direct recruitment vacancies for the next one year one year by five P M అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. అంటే మనకు నెక్స్ట్ వన్ ఇయర్లో ఎవరైతే రిటైర్ కాబోతున్నటువంటి వారి యొక్క సంఖ్యను కూడా దీంట్లో మెన్షన్ చేయమని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకు ఈ రోజు సాయంత్రం వరకు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఒక ఒక ప్రొఫార్మా అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్రొఫార్మాలో వాటికి సంబంధించి ఎంటర్ చేయమని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. సో ఇది ఇక్కడ అది మోస్ట్ ఇమ్మీడియట్ అని చెప్పేసి కూడా చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ప్రొఫార్మా కూడా మనం చూడవచ్చు. ఇక్కడ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరికైతే ఇస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ని ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఈ రకంగా ఏవైతే వేకెన్సీస్ని ఇక్కడ ఎంటర్ చేయాలని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. క్లాసిఫికేషన్ ఆఫ్ గ్రూప్ గ్రూప్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దానిలో మనకు group two or group three vacancies, అదేవిధంగా నేమ్ ఆఫ్ the post కావచ్చు, as on the date and అదేవిధంగా next antecedent next one year అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు నెక్స్ట్ వన్ ఇయర్లో రిటైర్ కాబోతున్నటువంటి వ్యక్తులు, రిటైర్ కాబోతున్నటువంటి వారి వారు ఎంతమంది ఉన్నారనేది కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయమని చెప్పేసి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్లకి ఇక్కడ మనకు ఈ సర్క్యులర్ మెమో జారీ చేసినట్లయితే చూడవచ్చు. సో దీన్ని బట్టి మనకు hundred percent group two group త్రీలో కొన్ని పోస్టులు అయితే పెరగబోతున్నాయి. మరి అవి ఎన్ని పోస్టులు పెంచుతారనేటువంటి మనకు క్లారిటీ లేదు. మ్యాక్సిమం మనకి ఈరోజు నైట్ లేదా రేపు దీనికి సంబంధించి ఎన్ని పోస్టులు పెంచుతారనేటువంటి ఆ డీటెయిల్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో పోస్టులు పెంచినట్లయితే మనకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారు. కొత్త వాళ్ళకు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది మనం ఆల్రెడీ నిన్న నుంచి చూస్తున్నాం, ఏదైతే మనకు డేట్స్ ఇచ్చినప్పటి నుంచి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే కోరుకుంటున్నారు. దాంతోపాటుగా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళకు కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా చాలామంది అయితే ఫైట్ చేస్తున్నారు. నాకు తెలిసి దానికి అనుగుణంగా సప్లిమెంటరీ నోటిఫికేషన్ అదేవిధంగా పోస్టులు పెంచి కొత్త వాళ్ళకు కూడా అప్లై చేసుకునే విధంగా మనకు ఈ నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో అలా ఇవ్వాలనుకుంటున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో మీరు ఎన్ని పోస్టులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, గ్రూప్ టూలో ఎన్ని పోస్టులు ఉండాలనుకుంటున్నారు, గ్రూప్ త్రీలో ఎన్ని పోస్టులు ఉండాలనుకుంటున్నారు అనేది కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మన ఛానల్ ద్వారా group two group new course అయితే తీసుకురావడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. సో మన యాప్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. రేపు మనం ఇది మహాశివరాత్రి సందర్భంగా మన యాప్లో కొన్ని ఆఫర్స్ కూడా తీసుకురాబోతున్నాం. అవి ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి అయితే మన యాప్లో అయితే అవైలబుల్ ఉంటాయి. So interested candidates app download చేసుకుని రేపు ఎల్లుండి మీరు కనుక కోర్సెస్ కనుక తీసుకున్నట్లయితే మీకు కొన్ని ఆఫర్స్ అయితే వర్తిస్తాయి. మనం మహాశివరాత్రి కావచ్చు, అదేవిధంగా మహిళా దినోత్సవం సందర్భంగా మన యాప్లో కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొస్తున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కోర్సెస్ కావాలనుకుంటే రేపు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇంతకుముందు వచ్చినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.